సామాజిక ఉద్యమాలను బలపరుస్తూ R G one G D K one and three ఇంక్లైన్లు ఉద్యోగస్తుల నుండి విరాళాలు సేకరిస్తున్నారు సిఐటియు ఫిట్ కమిటీ బృందం. సందర్భంగా ఆర్జీవన్ బ్రాంచ్ అధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడా లేని కుల వ్యవస్థ మన దేశంలోనే ఉన్నదని, శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంతో పురోభివృద్ధి సాధించినప్పటికీ సాటి మనిషిని మనిషిలా చూడలేని దుర్మార్గపు స్థితి నేటికీ కొనసాగడం అమానుషంగా ఉందన్నారు. కులం, మతం, ప్రాంతం, లింగభేదం లాంటి సామాజిక రుగ్మతలు మన దేశంలో ప్రజల్ని, కార్మిక వర్గాన్ని ఐక్యం కానివ్వకుండా దారికి అడ్డంగా ముళ్ల కంచెలా ఉన్నాయని, దోపిడీ వర్గాల ప్రయోజనాల కోసం పాలక వర్గాలు కార్మిక వర్గంలో సున్నితమైన అంశాలను ముందుకు తీసుకొస్తున్నారని, దాంతో కార్మిక వర్గ ఐక్యతను విచ్ఛిన్నం చేసి దోపిడీ వర్గాలు తమ ప్రయోజనాలను కాపాడుకుంటున్నాయని ఆరోపించారు.
ఈ నెల ఏప్రిల్ నెల మాసంలో మహనీయులేసిన బాటలో పయనిస్తూ సిఐటియు ఉద్యమ నిధి సేకరిస్తుంది. దానిలో భాగంగా G D K one and three line రావడం జరిగింది. మహనీయులు అంటే మన కార్మిక వర్గానికి కామ్రేడు బిటి రణదివే గారు సిఐటియు జాతీయ అధ్యక్షులుగా ఫౌండర్గా ఎన్నికైనారు. వారు వేసిన బాటలో కార్మికులకు న్యాయం చేస్తూ ఎన్నో పోరాటాల ద్వారా ఎన్నో హక్కులు సాధించి పెట్టినారు. ఆ తర్వాత మన ఈరోజు వారి సతీమణి విమలా విమలా గారు రణదివే గారు వారి జయంతిని జరుపుకుంటున్నాం. తర్వాత ఎల్లుండి రేపు పూలే గారు, జ్యోతిరావు పూలే గారు వారి జయంతిని జరుపుకోబోతున్నాం. పద్నాలుగో తారీఖు నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని జయంతిని చేయబోతున్నాం. ఈ మహనీయులు వేసిన బాటలో పయనిస్తూ వాళ్ళు ముళ్ళ బాటలో నడిచి మనకు పూల బాటలు వేశారు. ఆ మహనీయుల కోసం ఈ ఉద్యమ నిధి ద్వారా కార్మికులకు ప్రజల్లోకి తీసుకెళ్తూ వాళ్ళు వేసిన ఆలోచన విధానం మనకు ముందుకు తీసుకెళ్ళడానికి సిఐటి పోరాటం చేస్తుంది. సిఐటి ద్వారా సామాజిక న్యాయం, వాళ్ళు ఏదైతే సామాజిక న్యాయం కోసము ఏదైతే ప్రజలను దళితులను హీనంగా చూసిందో సమానత్వం కావాలని ఆ రోజు మహనీయులు పోరాటం చేసి మనకు ఈ స్ఫూర్తి అందించారు. ఆ స్ఫూర్తితోటి ఈరోజు మనము పయనిస్తున్నాము. కావున అందరూ ఈ యొక్క విషయాన్ని గ్రహించి మహనీయులు వేసిన బాటలో పయనిద్దామని సిఐటి సామాజిక న్యాయం కోసం పోరాడుతుంది. Thank you.
ఈ కార్యక్రమంలో మేదరి సారయ్య, తోట నరహరిరావు, ఆరేపల్లి రాజమౌళి, దాసరి సురేష్, ఈదుల సాగర్, శశికిరణ్, అజయ్ కుమార్, నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.